డిసెంబర్ 20వ తేదీ శనివారం నుంచి పుష్యమాసం ప్రారంభమవుతోంది. పుష్యమాసం శనివారంతో ప్రారంభమవుతోంది. అది డిసెంబర్ 20వ తేదీకి ఉన్న ప్రత్యేకత. సంవత్సరంలో వచ్చే 12 నెలల్లో నవగ్రహాలలో శనికి ఇష్టమైన నెల ఒకటి ఉంది, అదే పుష్యమాసం. ఎందుకంటే ఏ నెలలోనైనా పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటే ఆ నెలకు ఆ పేరు వస్తుంది. పుష్యమాసంలో పౌర్ణమి రోజు పుష్యమి నక్షత్రం ఉంది కాబట్టి దీనికి పుష్యమాసం అనే పేరు వచ్చింది. పుష్యమి నక్షత్రానికి అధిపతి నవగ్రహాల్లో శనీశ్వరుడు. కాబట్టి శనికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం పుష్యమాసం. సంవత్సరంలో వచ్చేటటువంటి మిగిలిన 11 నెలల్లో చేసే శని పూజలు వేరు, పుష్యమాసంలో చేసే శని పూజలు వేరు. ఎందుకంటే స్వయంగా శనికి ఎంతో ఇష్టమైన మాసం పుష్యమాసం. అలాంటి పుష్యమాసంలో వచ్చే శనివారం అంటే శనికి ఇంకా ఇష్టం. అటువంటిది డిసెంబర్ 20 నుంచి పుష్యమాసం శనివారంతోనే ప్రారంభమవుతోంది. పుష్యమాసం మొట్టమొదటి రోజు శనివారం అయింది కాబట్టి డిసెంబర్ 20 చాలా శక్తివంతమైన రోజు. పుష్యమాస ప్రారంభం శనివారంతో కలిసి వచ్చింది. అందుకే ఆ రోజు చేసే శని పూజలు కానీ, శని అభిషేకాలు కానీ, శని దానాలు కానీ, శని స్తోత్రాలు కానీ కొన్ని వేల రెట్లు విశేషమైన ఫలితాలను కలిగింపజేస్తాయి. సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడటానికి డిసెంబర్ 20వ తేదీ చేసే శని పూజలు అద్భుతంగా సహకరిస్తాయి. పుష్యమాసంలో ప్రాతకాలంలో ఎవరైతే శనీశ్వరుడికి అభిషేకము అర్చన చేస్తారో వాళ్ళు సమస్త శని దోషాలు తొలగింపజేసుకోవచ్చని ధర్మసింధు అనే గ్రంథంలో చెప్పారు. కాబట్టి డిసెంబర్ 20వ తేదీ శనివారం సాధ్యమైనంత వరకు ఉదయం 8 గంటల్లోపే దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళండి. అది వీలు కాకపోతే కనీసం 10 గంటల్లోపు ఉదయం పూట దేవాలయంలో నవగ్రహాల దగ్గరకు వెళ్ళండి. సూర్యోదయానికి ముందే వెళ్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనె పోయండి. డిసెంబర్ 20 శనివారం శని విగ్రహానికి నువ్వుల నూనె పోస్తే చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి క్రమంగా బయటపడచ్చు. ఆ రోజు కొబ్బరి నీళ్లు శని విగ్రహం మీద పోస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడచ్చు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. నవగ్రహ ఆలయంలో శని విగ్రహం మీద డిసెంబర్ 20వ తేదీ సూర్యోదయ సమయంలో ఆవాల నూనె పోస్తే దానివల్ల ఆకస్మిక సమస్యలన్నీ తొలగిపోతాయి, శత్రుబాధలు దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఆరోగ్యం కావాలంటే శని విగ్రహం మీద నువ్వుల నూనె పోయండి, ధనం కావాలంటే కొబ్బరి నీళ్లు పోయండి, శత్రుబాధలు దిష్టి పోవాలంటే ఆవాల నూనె పోయండి. ఇది డిసెంబర్ 20వ తేదీ శనివారం సాధ్యమైనంత వరకు ప్రాతకాలంలోనే చేయండి. సూర్యోదయం, సూర్యోదయానికి ముందు లేదా సూర్యోదయం అయిన తర్వాత 8 గంటల్లోపు అట్లా చేయండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే శని విగ్రహం పాదాల చెంత నవగ్రహ ఆలయంలో వీలైతే కొద్దిగా రాళ్ల ఉప్పు ఉంచండి.
దానివల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఇలా శని పూజ, శని అభిషేకము నవగ్రహాల్లో శని దగ్గర చేశాక నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని మనసులో అనుకోండి. డిసెంబర్ 20 శనివారం నవగ్రహాలకు ఎన్ని ప్రదక్షిణలు చేయాలంటే ఖచ్చితంగా 25 ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే జాతకంలో శని మహాదశ 19 సంవత్సరాలు ఉంటుంది, సూర్యుడి దశ 6 సంవత్సరాలు ఉంటుంది. ఏ గ్రహానికి ప్రదక్షిణ చేసినా సూర్యుడి ప్రదక్షిణలు కలుపుకొని చేస్తే ఆ గ్రహం తొందరగా అనుగ్రహిస్తుంది. కాబట్టి శని దశకి 19 ప్రదక్షిణలు, రవి దశకి 6 ప్రదక్షిణలు, 19 + 6 25 ప్రదక్షిణలు నవగ్రహాల చుట్టూ చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అనుకోండి. ఈ మంత్రం చదువుకుంటూ చేస్తే ఈ ప్రదక్షిణల వల్ల జాతక శని దోషాలు, అలాగే రాశిపరంగా శని దోషాలు ఉంటే వాటి నుంచి కూడా తొందరగా బయటపడవచ్చు. ప్రత్యేకంగా మాత్రం మీ వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో శని ఇబ్బంది పెడుతూ ఉంటే మాత్రం ఈ ప్రదక్షిణల వల్ల తొందరగా ఇబ్బందుల నుంచి బయటపడతారు. శని మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ జాతకంలో నడుస్తున్న, జాతకంలో పాపస్థానాలలో 6, 8, 12 స్థానాల్లో శని ఉండటం వల్ల ఇబ్బంది పడుతున్నా వాటన్నిటి నుంచి బయటపడటానికి ఈ శక్తివంతమైన 25 ప్రదక్షిణలు చాలా అద్భుతంగా సహకరిస్తాయి. అలాగే నవగ్రహాల దగ్గర ప్రదక్షిణలు చేయటం, శనికి అభిషేకం చేసుకోవటం ఇవన్నీ చేశాక నవగ్రహ మండపం నుంచి బయటకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద కొద్దిగా నీళ్లు చల్లుకొని ప్రధాన ఆలయంలో శివుడు ఉంటే ఆ శివుణ్ణి దర్శనం చేసుకోండి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత దేవాలయ ప్రాంగణంలో శక్తివంతమైన శనిదానం ఇవ్వండి. డిసెంబర్ 20 శనివారం ఆ శక్తివంతమైన శనిదానం ఇస్తే జాతక శని దోషాలతో పాటు రాశిపరమైన శని దోషాల నుంచి కూడా బయటపడచ్చు. ఆ దానం ఏంటంటే 1.25 కేజీ నల్ల నువ్వులు, ఒక ఇనుప మేకు, కొద్దిగా దూది, అరకిలో పెసరపప్పు, ఇవన్నీ నల్ల వస్త్రంలో కట్టి దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వండి. ఈ దానం ఇచ్చేటప్పుడు అందరూ కూడా చేతికే దానం ఇవ్వాలి. చేతికి ఇవ్వకుండా దానం కింద ఉంచి ఇస్తే ఎటువంటి ఫలితము ఉండదు. చేతికి దానం ఇచ్చేటప్పుడు కూడా పంతులు గారు మంత్రాలు చెప్పిస్తారు. ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి, ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి, ప్రతిగృహ్ణాతు ప్రతిగృహ్ణామి అని 3 సార్లు ఈ మంత్రాలు చెప్పిస్తారు. అలా చెప్పించి దానం ఇస్తేనే అద్భుతంగా శని దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించి మీ గృహానికి రండి. దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి? నవగ్రహాల్లో శనికి అభిషేకం చేసుకోలేని వాళ్ళు, నవగ్రహ ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు ఇంట్లోనే శనిని ప్రసన్నం చేసుకోవటానికి చాలా శక్తివంతమైన డిసెంబర్ 20 పుష్య శనివారం ఏం చేయాలంటే శని దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ శని దీపాన్ని ఎలా వెలిగించాలి? స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో హాల్లో శనికి ఇష్టమైన దిక్కులో ఈ దీపం పెట్టాలి. శనికి పడమర దిక్కు అంటే ఇష్టమని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి అందరూ కూడా హాల్లో పడమర దిక్కు వైపు, అంటే వెస్ట్ ఫేసింగ్ ఎటు వస్తుందో అటువైపు ఒక చిన్న పీట ఉంచండి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్య పిండితో చిన్న ముగ్గు వేసి ఆ పీట మీద ఒక పెద్ద మట్టి ప్రమిదలో ఇంకొక పెద్ద మట్టి ప్రమిద ఉంచండి. దానిలో నువ్వుల నూనె పోయండి. శని దీపం వెలిగించేటప్పుడు ఒత్తులు 8 ఉండాలి. ఎందుకంటే శనికి ఇష్టమైన అంకె 8 కాబట్టి 8 ఒత్తులతో దీపం పెట్టాలి. కాబట్టి అందరూ కూడా 8 ఒత్తులు తీసుకొని ఆ 8 ఒత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేయండి. ఆ ఒత్తి శనికి ఇష్టమైన పడమర దిక్కులోనే వెలిగేలా దీపం పెట్టండి. అంటే హాల్లో వెస్ట్ సైడ్ పడమర వైపు దీపం పెట్టాలి. పడమర వైపు పెట్టిన దీపంలో ఆ 8 ఒత్తులు కలిపి వెలిగించిన ఒత్తి పడమర దిక్కు వైపే చూస్తూ ఉండాలి, వెస్ట్ వైపే చూస్తూ ఉండాలి. ఈ దీపాన్ని శని దీపం అంటారు. ఇలా శని దీపం పెడితే కూడా డిసెంబర్ 20 శనివారం, పుష్యమాసంలో వచ్చే శక్తివంతమైన శనివారం, సంపూర్ణంగా శని దోషాల నుంచి సులభంగా బయటపడచ్చు. కనీసం ఈ దీపం గంట సేపు వెలిగేలాగా చూసుకోండి, అంటే పెద్ద ప్రమిద ఉండేలాగా చూసుకోండి. అలాగే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళు ఇంకొక విధి విధానం పాటించిన భయంకరమైన శని దోషాల నుంచి బయటపడవచ్చు. ఆ విధి విధానం ఏంటంటే, మీ ఇంటి చుట్టుపక్కల ఎవరికైనా నువ్వులుండలు పంచిపెట్టండి. చిన్నపిల్లలకు కానీ పని చేసుకునే వాళ్ళకు కానీ ఎవరికైనా నువ్వులుండలు పంచిపెట్టవచ్చు. చిన్నపిల్లలకు నువ్వులుండలు పంచిపెడితే శనిదోషం వాళ్ళకి అంటదు, కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేదా పని వాళ్ళకిస్తే ఇంకా మంచిది. శ్రామికులకు, కష్టపడి పనిచేసే వాళ్లకు, అలాంటి వాళ్ళకి నువ్వులు బెల్లం కలిపి చేసినటువంటి ఉండలు, నువ్వులుండలు, చిమ్మిరుండలు అంటారు, లేదా నూజీడీలు, ఇలాంటివి కనీసం ఒక 8 పంచిపెట్టండి. ఇలా చేసినా కూడా శని దోషం నుంచి బయటపడచ్చు. అలాగే ఎవరైనా దగ్గరలో గోవు ఉంటే గోవుకి డిసెంబర్ 20 శనివారం నువ్వులు బెల్లం కలిపి తినిపించండి. దానివల్ల కూడా సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే కొంతమందికి ఇళ్ళకి సమీపంలో నల్లటి శునకాలు వస్తూ ఉంటాయి, అంటే నల్ల కుక్కలు వస్తూ ఉంటాయి. నల్ల కుక్కకి పెరుగన్నం ఆహారంగా వేసినా కూడా శని దోషం నుంచి బయటపడచ్చు. లేదా ఏదైనా ఆహారం నల్ల కుక్కకు వేయండి. కపిల గోవును పూజిస్తే కూడా చాలా మంచిది. డిసెంబర్ 20వ తేదీ కపిల గోవుకు ఆహారం తినిపించడం, తౌడు కానీ పచ్చగడ్డి కానీ పండ్లు కానీ ఆహారంగా తినిపించి కపిల గోవుకు ప్రదక్షిణలు చేసిన సంపూర్ణంగా శని దోషాల నుంచి బయటపడవచ్చు. అలాగే శనైశ్చరుడు స్తోత్రప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు, సూర్యుడు నమస్కార ప్రియుడు, శని స్తోత్ర ప్రియుడు అని పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఆయనకి ఎన్ని చేసినా స్తోత్రం చదివినా విన్నా ఆయన తొందరగా అనుగ్రహిస్తాడు. పుష్యమాసం చాలా ప్రీతికరమైన మాసం. అందులో వచ్చే శనివారం మాసమే శనివారంతో మొదలవుతోంది కాబట్టి డిసెంబర్ 20 అందరూ కూడా ఇంట్లో శనికి సంబంధించిన స్తోత్రం చదువుకోండి. శనికి సంబంధించి శని సప్తనామావళి స్తోత్రం ఉంది, దశరథ శని స్తోత్రం ఉంది, శని పంజర స్తోత్రం ఉంది. ఏ స్తోత్రమైనా సరే చదువుకోవటం, ఒకవేళ చదువుకోవటం వీలు కాని వాళ్ళు ఆ స్తోత్రం వినటం చేయండి. అలా చేస్తే శని భగవానుడి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే అందరికీ నవగ్రహ ధ్యాన శ్లోకాల్లో శని ధ్యాన శ్లోకం తెలుసు కాబట్టి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని 19 సార్లు చదువుకోండి. అలా చదువుకున్న డిసెంబర్ 20 శనివారం శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది, శని దోషాలు తొలగిపోతాయి. శని వక్రదృష్టి జాతకంలో ఉన్నా లేదా శనిచ్చే వ్యతిరేక ఫలితాలు జాతకంలో ఇబ్బంది పెడుతున్నా వాటన్నిటి నుంచి బయటపడటానికి డిసెంబర్ 20 పుష్య శనివారం చాలా అద్భుతమైన రోజు. ఈ విధి విధానం పాటించండి. ఇంట్లో శివలింగం ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డిసెంబర్ 20 శనివారం నల్ల నువ్వులు నీళ్లలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేయండి. అద్భుతంగా శని యోగిస్తాడు. లేదా నల్ల నువ్వులు ఆవు పాలలో కలిపి నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయండి. అద్భుతంగా శని దోషాలు తొలగింపజేసుకుని శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. ఎటువంటి పరిహారాలు పాటించలేకపోయినా, ఎటువంటి శని పూజలు చేయలేకపోయినా స్తోత్రం విన్నా అద్భుత ఫలితాలు కలుగుతాయి. డిసెంబర్ 20 పుష్య శనివారం సంపూర్ణంగా శని అనుగ్రహం కలగటానికి, శని దోషాలు తొలగింపజేసుకోవటానికి ఇప్పుడు నేను చెప్పే మంత్రం వినండి. డిసెంబర్ 20వ తేదీ ఈ వీడియో పెట్టుకుని ఆ మంత్రం విన్నా కూడా అద్భుతంగా శని మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్యః శంవాతో వాత్పరప అపశ్రిత. ఈ మంత్రం అందరూ వినండి. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్యః శంవాతో వాత్పరప అపశ్రిత. ఓం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్యః శంవాతో వాత్పరపాపశ్రిత. ఈ మంత్రాన్ని విన్నా కూడా అందరికీ శని భగవానుడి అనుగ్రహం కలిగి శని దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు.